ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయము 11వ వచనం నుంచి 26 వరకు చదువుకున్నాం. దాంట్లో ఉన్న విషయాలు ఏంటో మనం తెలుసుకుని ఆ ప్రకారం ధ్యానాన్ని ముగించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. గత వారంలో ఎజ్రా గురించి మనం చూసాం. 10వ వచనంలో ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకు ఇశ్రాయేలుకు దాని కట్టడలను విధులను నెరవేర్చుటకును దృఢ నిశ్చయము చేసుకొనెను. ఎజ్రా ధర్మశాస్త్రాన్ని పరిశోధించాడు. సో ఈ పరిశోధన అనేది మనకు కూడా అవసరం అన్నమాట. ఎవరైతే పరిశోధిస్తూ ఉంటారో వాళ్ళే డౌట్స్ అడుగుతూ ఉంటారు అన్నమాట. ఎవరు క్యాజువల్గా చదువుకుని వెళ్ళిపోతారో వారికి డౌట్స్ ఏమి రావన్నమాట. ఏనాకున్నాడు చదువుతాడు, చదివిన తర్వాత ప్రతిదీ కూడా అడుగుతూ ఉంటాడు అన్నమాట. అట్లా యవనస్తుడు అంటే నాకేమర్థమవుతుందంటే అతను వాక్యాన్ని ఏదో చదువుకుంటూ వెళ్ళిపోవట్లేదు, కానీ దాన్ని పరిశోధిస్తున్నాడు అన్నమాట. మనమందరం కూడా అలా చేయాలి. మీలో కొంతమందికి అయితే మీరు చదివిన వెంటనే అర్థమవుతుంది కాబట్టి మీకు పెద్దగా డౌట్స్ లేకపోవచ్చు. మిగిలిన వారు కూడా ఒకవేళ క్యాజువల్గా చదివేవారు ఎవరైనా ఉంటే దాన్ని అర్థం కానప్పుడు ఈ కౌన్సిలింగ్ మీటింగ్లో తప్పకుండా వచ్చి మీరు అడిగి నివృత్తి చేసుకోవటం చాలా మంచిది. ఎజ్రా ఆ రీతిగా చేశాడు. తర్వాత తాను పాటించి ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞల్ని కట్టడల్ని ఇతరులకు కూడా ఇశ్రాయేల్ అందరికీ కూడా వాటిని నేర్పడానికి నిశ్చయం చేసుకున్నాడు. అలాగే మనం కూడా వాక్యాన్ని నేర్చుకుని ఇతరులకి చెప్పేదానికి మనం కూడా ఏం చేయాలంటే దాన్ని పాటించి నేర్పాలని నిశ్చయం చేసుకోవాలి. నిశ్చయం అంటే దృఢ నిశ్చయం చేసుకున్నాడు. అంటే ఇక ప్రతి చిన్న విషయానికి కూడా మానేసేవాడిగా ఉండకుండా దానికి ఆ చెప్తానే ఉంటాడు అన్నమాట. సో అలాగే మనం దేవుని వాక్యాన్ని అనుదినము కూడా ధ్యానించుకుంటూ దాన్ని పాటిస్తూ దాన్ని అర్థం చేసుకుని ఇతరులకి మనం ఏం చేయాలి, నేర్పించే వరకు ఉండాలి. 11వ వచనానికి వచ్చినప్పుడు యెహోవా ఆజ్ఞల వాక్యములు ఎందును, ఆయన ఇశ్రాయేలుకు విధించిన కట్టడలు ఎందును శాస్త్రియు యాజకుడైన ఎజ్రాకు రాజైన అర్తహషస్త ఇచ్చిన తాకీదు నకలు. ఒక ఉత్తరం ఇచ్చాడు, ఒక లెటర్ ఇచ్చాడు, ఒక పత్రం ఇచ్చాడు. ఎవరికి? ఎజ్రాకి ఇచ్చాడు అనమాట. ధర్మశాస్త్ర ప్రవీణుడైన వాడు, ప్రజ్ఞ కలిగిన వాడు అయినట్టుగా తాను గుర్తించి తాను ధర్మశాస్త్రమునందు ప్రవీణుడని తెలుసుకున్నవాడే తనకి ఇచ్చాడనమాట. ఎన్నో బాధ్యతలు ఇస్తూ వచ్చాడు. ఆ లెటర్లో ఏముందంటే, రాజైన అర్తహషస్త రాజు ఇచ్చిన ఆజ్ఞల పత్రంలో ఏముందంటే, రాజైన అర్తహషస్త 12వ వచనం, ఆకాశమందలి దేవుని ధర్మశాస్త్రమందు శాస్త్రియు యాజకుడైన ఎజ్రాకు క్షేమము మొదలగు మాటలు వ్రాసి ఇలాగ సెలవిచ్చెను. చేతనున్న నీ దేవుని ధర్మశాస్త్రమును బట్టి యూదాను గూర్చి యెరూషలేమును గూర్చి విమర్శ చేయుటకు నీవు రాజు చేతను అతని ఏడుగురు మంత్రుల చేతను పంపబడితివి గనుక మేము చేసిన నిర్ణయమేమనగా, మా రాజ్యమందుండు ఇశ్రాయేలులోను వారి యాజకుల్లోను లేవీయులలోను యెరూషలేము పట్టణమునకు వెళ్ళుటకు మనఃపూర్వకంగా ఇష్టపడు వారెవరో వారందరూ నీతో కూడా వెళ్ళవచ్చును. కాబట్టి ఇక్కడ రాజు తన ఏడుగురు మంత్రులు మంత్రిమండలంతా కలిసి రాజుతో సహా ఏంటంటే ఎజ్రాను తనతో దేవుని మందిరాన్ని యెరూషలేములో కట్టడానికి ఇష్టపడే వారందరూ కూడా ఎజ్రాతో పాటు వెళ్ళవచ్చని ఆ ఉత్తరంలో పొందుపరిచాడు. మా రాజ్యమందుండి ఇశ్రాయేలులోను వారి యాజకుల్లోనూ లేవీయుల్లోనూ యెరూషలేము పట్టణమునకు వెళ్ళుటకు మనపూర్వకంగా ఇష్టపడు వారెవరో వారందరూ నీతో కూడా వెళ్ళవచ్చును. అది 14 వచనంలో అట్లా ఉంది. ఎందుకంటే దేవుని కార్యాలు చేయాలంటే మనపూర్వకంగా చేయాలి. ఈ విషయాలు చూడండి, అన్య రాజుకి ఏ విధంగా అర్థమవుతుందో, సో ఆ విధంగా మనం కూడా అటువంటి గ్రహింపు కలిగి చేయాలి. ఎప్పుడు కూడా బానిసత్వంలోనే ఉండాలి, లేకపోతే దేవుని మందిరానికి దేవుని సేవకి దూరంగా ఉండాలి అనే దృక్పథం ఈ దినాల్లో చాలామందికి ఉంటుంది. కొంతమంది సాతాను వదిలేసినా సరే ఇంకా వాడితోనే ఉండాలని కోరుకుంటూ ఉంటారు. లోకం నుంచి వేరవలసిన పరిస్థితిలో ఇంకా లోకంలోనే ఉండాలని కోరుకుంటారు. సో అలాగా ఉండకూడదు. ఎందుకంటే పేతురు అటువంటి వారిని కుక్కతోనూ పందితోనూ పోలుస్తూ వచ్చాడు. అలా లేకుండా పవిత్రమైన కార్యాలు దేవుని సేవ చేయటానికి ఇష్టపడి బయటకు రావాల్సిన పరిస్థితి అది. ఎజ్రాతో ఉన్న లేవీయులు మిగిలిన వారందరూ కూడా ఆ రీతిగా ఉన్నారు. 15వ వచనంలో, మరియు యెరూషలేములో నివాసము గల ఇశ్రాయేలు దేవునికి రాజును అతని యొక్క మంత్రులను స్వేచ్ఛగా అర్పించిన వెండి బంగారములను నీవు తీసుకుని పోవాలి. అంత మాత్రమే కాకుండా కేవలం ఈ రాజు మంత్రులోటి మాటలు చెప్పట్లేదండి. ఆ దేవుని భయం వచ్చింది, ఆ దేవుని మహాత్మ్యం ఏంటో తెలిసింది, దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలిసింది. కాబట్టి తమంతటి తామే పోనిస్తున్నారు. ఫరో అయితే కఠినపరచబడి వాడై తాను పోనివ్వలేదు. సో అయితే దేవుడు అద్భుత కార్యాలు చేసి విడిపించి తీసుకుని వచ్చాడు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేయటమే కానీ ఆ రీతిగా చేసి అనేకమైన తెగుళ్ళు ఫరోకు ఐగుప్తులో అనుమతించి చేయటమే కానీ ఇవన్నీ చేసి బలాత్కారంగా తీసుకురావాల్సి వచ్చింది. అయితే ఇక్కడ రాజుల యొక్క హృదయాల్ని మార్చివేశాడు కనుక స్వచ్ఛందంగా వారే దేవుని యొక్క సమయం వచ్చినప్పుడు 70 సంవత్సరాలు పూర్తయినప్పుడు మీ అంతటి మీరే వెళ్ళిపోండి అని చెప్తున్నాడు. ఆ దేవుని శక్తి ఏంటి, ఆ దేవుని మహిమ ఏంటి, ఒకవేళ మేము అలా చేయకపోతే మాకు వచ్చే నష్టాలు ఏంటి అనేది కూడా వారికి తెలుస్తుంది. బహుశా వారు కూడా ఫరోకి జరిగిందంతా కూడా గుర్తుపెట్టుకుని ఉంటారు, లేకపోతే చరిత్ర చదువుకుని ఉంటారు వీళ్ళు. కానీ జనులకు కూడా కొన్నిసార్లు తెలుస్తూ ఉంటుంది బైబిల్లో ఉన్న సంగతులు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటారు కొంతమంది. అయితే ఏంటంటే పూర్తిగా వారు లోబడరు. కనుక ఈ విధంగా ఇప్పుడు వెండి బంగారాలు కూడా వాళ్ళు ఇస్తున్నారు అన్నమాట. తర్వాత 16వ వచనంలో, మరియు బబులోను ప్రదేశం అంతటా నీకు దొరుకు వెండి బంగారములంతయు జనులు యాజకులను యెరూషలేములోనున్న తమ దేవుని మందిరమునకు స్వేచ్ఛగా అర్పించు వస్తువులను నీవు తీసుకొని పోవాలి. సో మీకు అర్పించిన అన్నీ తీసుకుపోండి, మా దగ్గర ఏమీ ఉండొద్దు అని చెప్తున్నాడు. తర్వాత తడువు చేయక నీవు ద్రవ్యము చేత ఎడ్లను, పొట్టేళ్లను, గొర్రె పిల్లలను, వాటితో కూడా ఉండవలసిన భోజనార్పణను, పానార్పణను కొని యెరూషలేమందున్న నీ దేవుని మందిరపు బలిపీఠము మీద వాటిని అర్పించు.
అర్పించు.
అంటే దేవునికి అర్పించడం, బలిపీఠం మీద అర్పించడం అంటే ఇవన్నీ ఎందుకు ఎవరు కూడా దాన్ని తీసుకుని వాడుకోవటానికి వీలు లేదు. ఇవి దేవునికి ప్రతిష్ఠించాలి, దేవునికి అర్పించాలి. మిగిలిన వెండి బంగారములతో మీ దేవుని చిత్తానుసారంగా నీకును నీ వారికి యుక్తమని తోచిన దాన్ని చేయవచ్చును. మిగిలిన వెండి బంగారములతో మీ దేవుని చిత్తానుసారంగా ఏంటంటే రాజు ఎంత జాగ్రత్త తీసుకుంటున్నాడు. ఎందుకు? దేవుని యొక్క వస్తువులు కానీ, బంగారం కానీ, వెండి కానీ, ఏది కానీ, సొత్తు కానీ ఎవరు కూడా దుర్వినియోగము చేయకూడదు, మనుషులు తీసుకోకూడదు. అంత జాగ్రత్త పడుతున్నాడు కదా. చేసి అది కూడా దేవుని చిత్తానుసారంగా ఏదైనా మిగిలింది ఉందంటే అది దేవుని చిత్తానుసారంగా ఏం చేయాలంటే మీకు తోసిన చేయండి, అంటే దైవ చిత్తానుసారంగా చేయండి. మరియు నీ దేవుని మందిరపు సేవ కొరకు నీకు ఇవ్వబడిన ఉపకరణములను నీవు యెరూషలేములోని దేవుని ఎదుట అప్పగింపవలెను.
మందిరపు సేవకి ఇవ్వబడిన ఉపకరణాలు ఎవరికి ఇవ్వాలి? అది ఐటెం బై ఐటెం చెప్తున్నాడు. తర్వాత నీ దేవుని మందిర విషయంలో దానమిచ్చుటకై మరి ఏదైనాను నీకు కావలసిన ఎడల అది రాజు యొక్క ఖజానాలో నుండి నీకు ఇంకేదైనా కావాలి కొరత ఉందంటే ఏం ఫీల్ అవ్వకండి, అంతా కూడా మేము రాజు యొక్క ఖజానాలో తీసుకెళ్ళొచ్చు.
ఇవ్వబడు.
మరియు రాజునైనా అర్తహషస్తను నేనే నది అవతలనున్న ఖజానాదారులైన మీకు ఇచ్చు ఆజ్ఞ ఏదనగా, ఆకాశమందుల దేవుని ధర్మశాస్త్రములో శాస్త్రియు యాజకుడైన ఎజ్రా మిమ్మును ఏదైనా అడిగిన ఎడల ఆలస్యము కాకుండా మీరు దాన్ని చేయవాలి.
చేయాలి.
కాబట్టి నది దాటిన తర్వాత యెరూషలేము వస్తుంది, కనాను దేశం వస్తుంది. కాబట్టి అక్కడ వారికి కూడా ఏం చేస్తున్నాడంటే, వారు మళ్ళీ ఇంత దూరం రానవసరం లేకుండా అక్కడ ఏం చేయాలి మీరు?
కావాల్సిన
ఎజ్రా వచ్చి ఏది అడిగినప్పటికీ కూడా ఏం చేయాలి మీరు?
ఆలస్యం కాకుండా
ఆలస్యం చేయొద్దు, రేపురా మాపురా అని చేయకూడదు, వెంటనే ఇవ్వాలి. దేవుని కార్యాలు అలాగ ఉంటాయన్నమాట. దేవుడు మార్చినప్పుడు దేవుడు ఎవరి ద్వారా సహాయం చేస్తాడో సహాయం వస్తుంది. మనంతటి మనమే దేవుణ్ణి అడగకుండా ఆశ్రయిస్తే సాయం చేసేవాడు ఏమవుతాడు? జోగుతాడు. సాయం పొందేవాడు ఏమవుతాడు? పడతాడు. అందరూ జోగుతారా? ఒకటి జోగుతారు, ఒకటి పడతారు. ఓకేనండి. 22వ వచనం, 1000 తోముల గోధుమలు, 200 మణుగుల వెండి, 300 తూముల ద్రాక్షారసము, 300 తూముల నూనె, లెక్క లేకుండా ఉప్పును ఇవ్వాలి. కావలసిందంతా కూడా ఏం చేస్తున్నారండి? ఇస్తున్నారు, ఇమ్మని చెప్తున్నాడు. ఆహార పదార్థాలు, లేకపోతే దేవునికి అర్పించవలసిన నూనె, ద్రాక్షారసము, వెండి, ఉప్పు, ఇవన్నీ కూడా ఇమ్మని చెప్పాడు. ఆకాశమందలి దేవుని చేత ఏది నిర్ణయమైనో దాన్ని ఆకాశమందలి దేవుని మందిరమునకు జాగ్రత్తగా చేయింపవలసినది. రాజు యొక్క రాజ్యం మీదకిని అతని కుమారుల మీదకిని కోపం ఎందుకు?
రావాలి.
దేవుని కోపం మా మీదకి రాకుండా చక్కగా చేయండి. ఇదే యెహోవా కార్యములు అశ్రద్ధగా చేయవారికి ఏమొస్తుంది? ఈ రాజు దగ్గర నేర్చుకోవాలి. ఆయనకి ఎంత గ్రహింపు వచ్చింది, ఎంత శ్రద్ధ వచ్చింది. మనం ఏంటి ప్రతి చిన్న విషయంలో తప్పిపోతూ ఉంటాం. అశ్రద్ధ అనేది ఎక్కువ మానవ. ఆ రాజు ఎప్పుడైతే దైవ భయం పొందాడో, దేవుడు ఎంత క్రమశిక్షణ, ఎంత యథార్థత, ఎంత పవిత్రత కోరుకుంటాడో, సో దాని అంతటినీ కూడా చక్కగా తెలుసుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు? రాజు మంత్రులు, తన మంత్రులు కూడా పంపిస్తున్నారు.
మరియు 25 వచనం, ఎజ్రా నది అవతలనున్న జనులకు తీర్పు తీర్చుటకై నీ దేవుడు నీకు దయచేసిన జ్ఞానం చొప్పున నీవు నీ దేవుని యొక్క ధర్మశాస్త్ర విధులను తెలిసి కొనిన వారిలో కొందరిని అధికారులుగాను న్యాయాధిపతులుగాను ఉంచవలెను. ఆ ధర్మశాస్త్ర విషయంలో తెలియని వారెవరో వారికి ధర్మశాస్త్రాన్ని తెలిసి దాన్ని పాటిస్తున్న వారిని అధికారులుగా నియమించు. ఎవరైతే తెలియని వారు ఉన్నారో వారు ఏం చేయాలి?
తెలియని
నియమించాలి. సంఘం యొక్క పరిచర్య ఏంటి? మీ నా పరిచర్య ఏంటి? తెలిసిన వారు ఏం చేయాలి?
తెలుగు వారికి నేర్పించు,
పరిచయం చేయాలి. మిగిలిన వారికి ఏం చేయాలి? మనం నేర్పించాలి. మనం నేర్చుకోవాలి. మనం నేర్చుకోకపోతే మనం ఇంకెంతకాలం? అందుకనే పౌలు ఏమంటాడు ఏప్రిల్ 5వ అధ్యాయంలో తీనవసరం లేదు, కాలమును చూసినట్లయితే మీరు బోధకులుగా ఉండాలి.
బోధకులు
ఇంకా ఎలా ఉన్నారు?
వాళ్ళు
మూలపాట ఏబిసిడీలు ఎప్పుడు చూసినా ఏబిసిడీలు కదండి. అట్లా కాదు, కానీ ఏబిసిడీలు వచ్చేసి ఉండాలి. దాని మీద మనం ఏం చేయాలి? పరిపూర్ణతలోకి వెళ్ళాలి. నీతి న్యాయాలు ఎరిగి నీతిని జరిగించేవారుగా, న్యాయాన్ని జరిగించేవారుగా ఉండాలి. సో ఆ విధంగా ఇటువంటి గ్రహింపు రాజుకి వచ్చింది. ఈ దేవుని ధర్మశాస్త్రము కానీ రాజు యొక్క చట్టము కానీ గైకొనిన వాడెవడో త్వరగా విచారణ చేసి మరణశిక్ష అయినను స్వదేశ త్యాగమైనను ఆస్తి జప్తి అయినను ఖైదునైనను వానికి విధింపను. ఇంకా వాళ్ళు అధికారులుగా నియమింపబడిన వారు ఏం చేస్తారండి? ఏ శిక్ష విధిస్తే ఆ శిక్ష. ఏ శిక్ష అంటే ఏంటంటే నీ దేవుని ధర్మశాస్త్రము కానీ, మొట్టమొదటి ఏంటి?
దేవుని ధర్మశాస్త్రం
దేవుని ధర్మశాస్త్రాన్ని పాటించకపోతే. రెండవది రాజు యొక్క చట్టము. ఈ రాజే ప్రస్తుతానికి అధికారిగా ఉన్నాడు, ఈ రాజే పరిపాలించేవాడిగా ఉన్నాడు. ఇప్పుడు ఈ రాజు ఇచ్చాడు కదా, చెప్పిందంతా ఆజ్ఞ ఇచ్చిందల్లా చేయాలన్నమాట. అందుకనే రోమా 13వ అధ్యాయంలో కూడా రాజు ఈ లోక చట్టాలను కూడా మనం ఏం చేయాలి? పాటించాలి.
గౌరవించు, గౌరవించు,
గౌరవించాలి కాదు, పాటించాలి. రాజుని గౌరవించాలి. ఓకే, చట్టాలను ఏం చేయాలి?
పాటించు,
పాటించాలి. ఓకేనండి. కాబట్టి ఇలాగా ధర్మశాస్త్రాన్ని గైకొనాలి, రాజు యొక్క చట్టాన్ని పాటించాలి.
పాటించు.
వాటిని గైకొనని వాడెవడో వాడు త్వరగా విచారణ చేసి మనలాగా తీర్పు, వాడు చచ్చిపోయే వరకు తీర్పు రాదు మన దగ్గర. అట్లా కాకుండా ఏం చేయాలంటే వెంటనే విచారణ చేసి మరణశిక్ష అయినను స్వదేశ ఆ దేశం నుంచి వెలువేటైనను మరణశిక్ష అయినను ఆస్తి జప్తి అయినను ఖైదీనైనను వారికి విధింపవాలి.
ఇది
చూసారండి రాజులు. కాబట్టి ఇప్పుడు చాలామంది ఈ అరేబియా దేశాలు, ఆదాయ ప్రాంతాల్లో ఇవే పద్ధతులు పాటిస్తూ ఉంటారు అన్నమాట. అయితే ఈ అర్తహషస్త రాజు మన దేవుడిని యెహోవాని ఎరిగినట్టుగా వారు ఎరగలేదు కాబట్టి వారు వారు ఇవే చట్టాన్ని వారి వారి దేవుడిని దేవతలకు పెట్టుకుని వారు ప్రభుత్వాలను కూడా నడిపించేవారుగా ఉన్నారు. ఇటువంటి శిక్షలు కూడా వారికి విధించేవారుగా ఉంటున్నారు అన్నమాట. కాబట్టి ఏదైనప్పటికీ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎజ్రావళి మనం నమ్మకమైన వారిగా ఉండాలి. యాజక ధర్మాన్ని సరిగా చేయాలి. దాంట్లో అర్థం ఏంటంటే మనం నేర్చుకుని పరిశోధించి వాక్యాన్ని నేర్చుకుని ఆ ప్రకారము ఏం చేయాలి, దాన్ని పాటించి ఇతరులకి ఏం చేయాలి, నేర్పాలి. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మందిర పనులు అర్పణలు అన్నీ ఎవరికి అప్పగించాడు? ఎజ్రాకి. ఎందుకు అప్పగించాడు? నమ్మకమైన వాడు. సో దేవుడు పరిచర్య ఎవరికి అప్పగిస్తాడు? నమ్మకమైన వారికి కదా. అలసిపోకుండా సొలిసిపోకుండా యథార్థంగా ఉండి, నాకు ఆరోగ్యం బాగుందో లేదో, నా పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని చూడ్డు అనమాట. ఏ పరిస్థితి ఉన్నప్పటికీ ఏమవుతుంది, ఆ దేవుని పనికే ఇస్తాడు. దేవుడు కూడా అటువంటి వారిని ప్రోత్సహిస్తాడు, అటువంటి వారిని బలపరుస్తాడు, అటువంటి వారికి తోడుగా ఉంటాడు. అలా మనం సిద్ధపడాలి. ప్రార్థన చేసుకుందాం.